ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. మొదటిగా మనము గణేష్ని చూస్తున్నామండి. చైర్ గణేష్ అండి. స్వామివారు మామూలు టేబుల్ మీద పెడితే ఇలా మూమెంట్ అయితే ఉంటుంది. మ్యారేజ్ సీజన్ కదా, ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికైనా చాలా బాగుంటుందండి. స్వామివారి హైట్ వచ్చేపాటికి ఫైవ్ ఇంచెస్ ఉంటుందండి. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది. దగ్గర దగ్గర nine hundred grams one K G weight అయితే ఉంటుందండి. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి చైర్ కృష్ణ అండి. స్వామివారు కూడా చాలా బాగున్నారు. ఇది కూడా మనం టేబుల్ మీద పెట్టలే పెడితే మూమెంట్ ఉంటుందండి ఇలాగా. అయితే స్వామివారి హైట్ వచ్చేప్పటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి. కొంచెం వెయిట్ తక్కువ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేప్పటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నెక్స్ట్ కౌకృష్ణ అండి. చాలా బాగున్నారు. గోతో సహా వచ్చారు స్వామివారు అయితే. ఎయిట్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి స్వామి. కింద పీఠం కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుందండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి three thousand five hundred rupees అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. అయితే దీనికి కింద మాత్రం స్క్రూలు ఇనుమే వస్తాయండి. ఇది ఒకసారి గమనించండి. అవి లేకుండా ఏ విగ్రహాలు కూడా అట్లా వచ్చేవి రావండి, మన దగ్గరే కాదు ఎక్కడైనా సరే. హైట్ వచ్చేపాటికి ఎయిట్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేపాటికి three thousand five hundred rupees. Shivaratri సందర్భంగా శివయ్య విగ్రహాలు అయితే రావడం జరిగిందండి. స్వామివారి హైట్ వచ్చేప్పటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. చాలా బాగున్నారు. ధ్యాన ముద్రలో ఉన్నటువంటి స్వామివారు అండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట, జటాజూటాలతో సహా. స్వామివారి ప్రైస్ వచ్చేప్పటికే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులోనే మళ్ళీ మనకి ఇంకో సైజ్ కూడా ఉందండి, అది కొంచెం బిగ్ సైజ్ అనమాట. చూడండి, ఈయన కూడా చాలా బాగున్నారు, కళగా ఉన్నాయండి ఫేస్లో అయితే. యాంటిక్ ఫినిషింగ్తో వచ్చారు ఈ స్వామి అయితే. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి, చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగో. నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ శివలింగాలండి. స్మాల్ సైజులో శివలింగాలు అయితే వచ్చినాయండి. టూ ఇంచెస్ అయితే హైట్లో శివలింగం శివలింగం అండి. చాలా బాగుంది. ప్లెయిన్ అయితే వచ్చింది, వెయిట్ కానీ చాలా బాగుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి శివలింగం కాస్ట్. అలాగే నందీశ్వరుడు కూడా సెట్ అయ్యేలాగా ఇక్కడ చూడండి, మూపురం కూడా చాలా బాగున్నాడు స్వామి. ఈయన కూడా టూ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే లెంత్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి నందీశ్వరుడు. సెట్ కావాలి అనుకుంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సెట్ సెట్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి. నెక్స్ట్ కొంచెం స్మాల్ సైజ్ అండి, నాగపడగతో వచ్చినటువంటి శివలింగం. నాగపడగతో కలిపితే మనకి త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది డిటాచబుల్ అండి, ఇలా తీసేసుకోవచ్చు మనము, చక్కగా చేసుకోవచ్చు అనమాట. అభిషేకాలు అవి చేసుకోవాలన్నా కూడా ఇలా అలంకారం చేసుకోవచ్చు. ఈ నందీశ్వరుడు వచ్చేపటికి వెరీ స్మాల్ సైజ్ అండి. చిన్న శివలింగాలు ఎవరి దగ్గరైనా ఉంటే వెరీ స్మాల్ అండి, హండ్రెడ్ రూపీస్ అనమాట నందీశ్వరుడు. టూ ఫిఫ్టీ ఏమో శివలింగం.
నెక్స్ట్ గోముఖలింగం అండి. చాలా బాగుంది ఈ శివలింగం అయితే, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. బిగ్ సైజ్ వచ్చింది. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ అండి. నాగపడగతో కలిపేసి, నాగపడగ లేకుండా అయితే మనకి మామూలుగా ఇలాగ తీస్తే కనుక ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. శివలింగం వరకు అయితే టూ ఇంచెస్ అండి. ఈ పానవట్టం అంతా కూడా మనకి గోముఖ లింగాలు అంటారు కదా, చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది, పదహారు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ కృష్ణయ్య అండి. చాలా బాగున్నారు. గోల్డ్ యాంటిక్లో రావడం జరిగింది. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు స్వామివారు. చాలా క్లారిటీగా ఉంది ఫేస్ కానీ అంతా కూడా, పంచకట్టు కానీ డిజైను, బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగో. మ్యారేజెస్కి, బర్త్డేస్కి అట్లా ఏదైనా ఫంక్షన్స్కి మనం గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా గిఫ్టింగ్ ఇవ్వచ్చండి. థౌజండ్ రూపీస్ అండి కృష్ణయ్య కాస్ట్. నెక్స్ట్ భూ వరాహస్వామి అండి. భూలక్ష్మి సమేతంగా ఉన్నటువంటి వరాహస్వామి అండి. మనం ఏదైనా సరే భూ సమస్యల గురించి భూమి కొనుక్కోవాలన్నా, ఇల్లు అది కన్స్ట్రక్షన్ కావాలన్నా కూడా భూ వరాహస్వామికి పూజ చేస్తే జరుగుతాయి అంటారు కదండి. త్రీ ఇంచెస్లో అయితే స్వామివారు ఉన్నారండి. అమ్మవారు కూడా మధ్యలో భూదేవి అమ్మవారు అండి. చాలా బాగున్నారు స్వామివారి. బ్యాక్ సైడ్ కూడా చాలా neat finishing. Three inches height అండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి స్వామివారి కాస్ట్. నెక్స్ట్ శంఖచక్ర దీపాలండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ అబోవ్ అయితే విడ్త్ ఉందండి. ఆయిల్ కూడా పర్వాలేదు, టూ స్పూన్స్ అలా పడుతుందండి. ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. ఓ టూ అవర్స్ అయితే దీపం వెలుగుతుంది. చాలా బాగుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, నాలుగు వందల రూపాయలు. శంకుచక్ర దీపమే మనకి బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేపాటికి కూడా త్రీ ఇంచెస్ అయితే ఉంది. ఆయిల్ ఎక్కువే పడుతుందండి. త్రీ ఫోర్ అవర్స్ అయితే దీపం వెలుగుతుంది, ఎందుకంటే విడ్త్ ఎక్కువ ఉంది కాబట్టి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలండి. నెక్స్ట్ మనకి లక్ష్మీదేవి స్వామివారి ఇద్దరు కలిపి వచ్చిందండి దీపం అయితే. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది. అలాగే మనకి విడ్త్ వచ్చేపాటికి కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. డెప్త్ చాలా ఉందండి. డెప్త్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. చాలా బాగుంది. కింద వచ్చేపాటికి మనకి ఎలిఫెంట్ లెగ్స్ అనమాట. ప్రైస్ వచ్చేపాటికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అండి అఖండ దీపం. ఫైవ్ ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. విడ్త్ వచ్చేపాటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ ఉందండి. సూపర్ ఫైన్ ఫినిషింగ్ అండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సారీ ఫార్టీన్ హండ్రెడ్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. చాలా బాగుంది.
నెక్స్ట్ దూప్దన్ అండి. కమలం షేప్లో వచ్చినటువంటి దూప్దను చాలా బాగుంది. హైట్ వచ్చేపటికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా ఉంటుందండి, ఇక్కడ దాకా చూస్తే మనకి. అలాగే విడ్త్ వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. మనం ధూపం అలా వేసుకోవచ్చు, లేదా దీపం కూడా ఒత్తలేసుకుని దీపం వెలిగించుకోవచ్చు. ఇంకా మనం ఏదైనా స్పెషల్ అకేషన్స్ అట్లా అప్పుడు ఇలా స్వామివారిని మూర్తుల్ని పెట్టుకొని మనం పూజ కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. లక్ష్మీ అమ్మవారిని పెట్టుకున్నా కూడా కమలాసనం లాగా ఉంటుందండి లక్ష్మీ అమ్మవారికి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. ధూపం పెట్టి మనం ఇలా పెట్టేసుకోవచ్చు. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదహారు వందల యాభై రూపాయలు. హెవీ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ మనకి స్వస్తిక్ షేప్లో ఉన్నటువంటి దియాస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. అలాగే వన్ ఇంచ్ అయితే హైట్ ఉంటాయి. లోతు కూడా ఎక్కువే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. పేరు కాస్ట్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ ఉంటాయి, స్టాండర్డ్గా ఉంటాయి. నెక్స్ట్ పిచ్వాయి డిజైన్తో మనకి కుంకుమ భరణులు అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. స్మాల్ సైజేనండి. ఓ టూ స్పూన్స్ అలా కుంకుమ అయితే పడుతుందండి. ఈచ్ వన్ వచ్చేప్పటికి వన్ ట్వంటీ రూపీస్ అండి. మనకి ఎవరైనా ఇంటికి వస్తే మనం బ్లౌజ్ పీస్ అలా పెట్టే బదులు బొట్టు పెట్టేసి ఇలా కుంకుమ భరణి ఇస్తే మనకి చాలా టైం ఉంటుంది కదా. ఈ దీపం ఇదైతే చాలా బాగుంటుంది, గుర్తుగా కూడా ఉంటుందండి. Each one one twenty rupees అండి. నెక్స్ట్ ప్రసాదం ప్లేట్స్ అండి. ఇవి దీపాల కింద పెట్టినా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. బాగుంది. లాస్ట్ సైజ్ అండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్ వన్. చాలా బాగుంది, వెయిట్ ఉంటాయి, డిజైన్ కూడా బాగుంది. ఇది వచ్చేపాటికి మనకి టూ పాయింట్ సెవెన్ అయితే ఉందండి. ఈ బౌల్ కూడా మనకి డ్రై ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి బాగుంటాయి ఇవి. ఇది వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్తుందండి, సెవెంటీ రూపీస్. ఇది కూడా ఎయిటీ రూపీస్ అండి. త్రీ ఇంచెస్ దగ్గర దగ్గరగా టూ పాయింట్ నైన్ అట్లా ఉంటుంది. Seventy rupees. Ninety rupees అండి. త్రీ ఇంచెస్ విడ్త్ ఉంటుంది, నైంటీ రూపీస్. అలాగే ఫోర్ ఇంచెస్ విడ్త్ ఉంటుందండి, వన్ టెన్ రూపీస్ అండి, నూట పది రూపాయలు ఈ ప్లేట్ వచ్చేపాటికి. వెయిట్ ఎక్కువ ఉంటాయి, బాగున్నాయండి. నెక్స్ట్ మనకి కిచెన్ ఐటమ్స్ అండి, చాలా బాగున్నాయి. ఇదైతే వన్ కేజీ అబోవ్ అయితే మనకి రైస్ పడుతుందండి, వన్ కేజీ అబోవ్ పడుతుంది. చాలా బాగుంది. హెమెడ్ అండి, హెమెడ్ డిజైన్ వచ్చింది. అలాగే వెయిట్ కూడా ఎక్కువ ఉంటుందండి. లోపల కళాయి కూడా ఉంది, చాలా బాగుంది. ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్కి రైస్ అయితే ఉడుకుతుందండి. వన్ అండ్ హాఫ్ కేజీ దాకా రైస్ అయితే ఉడుకుతుంది. ఇది వచ్చేపటికి మనకి విడ్త్ టెన్ ఇంచెస్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపటికి సిక్స్ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంది. వన్ అండ్ హాఫ్ కేజీ దాకా రైస్ ఉడుకుతుందండి. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది. ప్రైస్ వచ్చేపటికి two thousand nine hundred rupees అండి. ప్రైస్ వచ్చేపటికి టూ కేజెస్ దాకా ఉంటుంది, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ప్రైస్. అలాగే దానిలో ఇంకో సైజ్ వచ్చిందండి. ఇది కూడా మనకి ముప్పావు కేజీ రైస్ అలా ఉడుకుతుందండి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అబోనే ఉడుకుతుంది.
ఇది వచ్చేపటికి మనకి నైన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ కూడా మనకి ఫైవ్ పాయింట్ సెవెన్ అయితే హైట్ ఉంది. ఇది కూడా మనకి సెవెంటీన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వెయిట్ ఉంటుందండి. అలాగే two thousand two fifty rupees అండి. చాలా బాగున్నాయి ఇవైతే. మనం రెగ్యులర్గా వంట చేసుకోవడానికి కానీ ఎవరైనా వచ్చినా కూడా సరిపోతుంది. నెక్స్ట్ మరో మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇదైతే మనకి ఫిష్ కర్రీస్ అట్లా వండుకోవాలన్నా ఏదైనా వెడల్పుగా కావాలి అనుకున్నప్పుడు చాలా వెడల్పు అయితే ఉంటుందండి. అలాగే ఇది వచ్చేపటికి వన్ కేజీ కెపాసిటీ అండి. టెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుంది. లోపల కడాయి కోటింగ్ కూడా ఉంది. చాలా బాగుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుంది. అందులోనే స్మాల్ సైజ్ అండి. ఇది కర్రీస్ అట్లా చేసుకోవచ్చు, లేదా త్రీ మెంబర్స్ అట్లా ఉంటే ఫుడ్ కూడా వండుకోవచ్చు అండి. రైస్ కూడా వండుకోవచ్చు. ఇవి విడ్త్ వచ్చేపటికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. హైట్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. వన్ కేజీ కూర కూడా వండుకోవచ్చు అండి మామూలు కర్రీస్ అయితే. ఇది వచ్చేపటికి టెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వాటర్ గ్లాసులు అండి. జ్యూసులకైనా వాటర్ తాగటానికైనా చాలా బాగుంటాయి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. చాలా బాగుంది. వెయిట్ కూడా ఉంది. డిజైన్ కూడా ఉందండి లైట్గా. చాలా బాగున్నాయి అనమాట. ఇవి వచ్చేపటికి మనకి త్రీ సెవెంటీ రూపీస్ పడతాయండి గ్లాస్ కాస్ట్. ఫోర్ గ్లాసెస్ అలా తీసుకుని ఎవరికైనా గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చండి. నెక్స్ట్ కప్ అండ్ సాసర్ అండి. చాలా బాగున్నాయి. హెవీ వెయిట్ అయితే వచ్చినాయండి. మనకు మామూలుగా బయట లైట్ వెయిట్ కూడా వస్తున్నాయి, కానీ వెయిట్ ఎక్కువ ఉంటాయండి. విడ్త్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ అండి కప్పు. అలాగే హైట్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అనమాట. సాసర్ కూడా వెరీ స్ట్రాంగ్ అనమాట. చాలా బాగుంది. ఈ తర్వాత మనం ప్లేట్స్ లాగా కూడా వాడుకోవచ్చు అండి. డివైడ్గా కూడా వాడుకోవచ్చు అనమాట. సాసర్ కూడా మనకి ఫైవ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. చాలా బాగుంది. సెట్ కాస్ట్ వచ్చేపాటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ కంచు కంచాలండి. చాలా బాగున్నాయి. వీటిలో భోజనం చేయడం కూడా చాలా మంచిదని చెప్పేసి చెప్తారు కదా. నైన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. చాలా బాగుంటుంది ఇది. బరువు కూడా ఎక్కువే ఉంటుందండి. హైట్ వచ్చేప్పటికి టూ ఇంచెస్ ఉంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పద్దెనిమిది వందల యాభై రూపాయలు. ఇందులో మనకి త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ సైజ్ మనకి నైన్ ఇంచెస్ అండి. చాలా బాగుంది ఇది కూడా. అందరికీ ఎవరికైనా రైస్ తినడానికి పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరిపోతుందండి. నైన్ ఇంచెస్ విడ్త్ ఉంటుంది. హైట్ టూ ఇంచెస్ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేప్పటికి రెండు వేల రెండు వందల రూపాయలండి, two thousand two hundred. Sorry అండి, ఇది నైన్ ఇంచెస్ అని చెప్పాను, టెన్ ఇంచెస్ అండి. ఫస్ట్ది నైన్ ఇంచెస్, సెకండ్ది టెన్.